Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మనం ఏంటంటే మళ్ళీ సౌందర్యం గురించి చెప్పుకుందాం. మొహం ఎండాకాలం వచ్చింది కదండి, బాగా ఎండలు వచ్చాయి మీ అందరికీ కూడాను. మాకు హైదరాబాద్లో పర్వాలేదు, బాగానే వచ్చాయి. అంటే బయటికి వెళ్తే ఒక్కో రోజు బాగా అనిపిస్తుంది, ఒక్కో రోజు మబ్బు మబ్బులుగా వస్తుంది, కానీ ఎండలు వచ్చాయి. కానీ ఈ ఎండకైనా బయటికి వెళ్ళక్కర్లేకపోయినా కూడా ఇంట్లో కూడా ట్యాన్ వస్తుంది, మొహం అంతా ఫేస్ అంతా ట్యాన్ బ్లాక్ స్పాట్స్ లాగా అలా వస్తూ ఉంటుంది కదా. అయితే మనం ఇప్పుడే మనకి పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఎక్కువ, సమ్మర్లో ఎక్కువ కదా, మరి పిల్లలకి సెలవులు ఉంటాయి, మనం తిరుగుతూ ఉంటాము, ఇలా రకరకాలు ఉంటాయి కదా. ఇలాంటప్పుడు ఈ మొహం ఏమిటవుతుంది, ఎండాకాలంలో ట్యాన్ అయిపోతుంది, షైనింగ్ తగ్గిపోతుంది, డల్గా ఉంటుంది, ఎన్నో సమస్యలు వస్తుంటాయి. మనం అసలు బాగుండా ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నా పర్వాలేదు, ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళామంటే అందరికీ ఇంట్రెస్టే, ఆడ మగ పిల్ల పెద్ద. ఇవాళ రేపు అందరూ మేకప్లు వేసుకుంటారు, లేదంటే పార్లర్కి వెళ్తున్నారు కదా. ఇవేవి ఎక్కడ లేకుండానంటే ఎండాకాలంలో మన మొహం షైనింగ్గా ఉండాలంటే కొన్ని చిట్కాలు తెలుసుకుందాం. తెలుసుకొని ఇవి ఎలా మీరు మొత్తం వినండి, బాగున్నాయి బాగోలేవు కామెంట్లో పెట్టండి. మీకు ఎవరికైనా తెలిసినా ఇందులో ఏమైనా చిట్కాలు తెలిస్తే కూడా కామెంట్లో పెట్టండి. చలో వీడియోలోకి welcome అండి. కొన్ని కొన్ని రాస్తే మొహంలో షైనింగ్ వస్తుంది, న్యాచురల్గా ఉంటుంది, న్యాచురల్ బ్యూటీగా కనిపిస్తాము చక్కగా. అంటే సమ్మర్లో ఈ ట్యాన్లు పోతాయి, డెడ్ స్కిన్ పోతుంది, డ్రై స్కిన్ పోతుంది. ఇలా ఏంటంటే ఇవేవి కెమికల్స్ కావు, ఇవేవి బయట మనం కొనుక్కోక్కర్లేదు, అన్నీ ఇంట్లో దొరికే వస్తువులేను, అంతే అన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కూడా, కష్టం లేదు, టైం టేకింగ్ లేదు, హాయిగా చేసుకోవచ్చు. అలాంటి టిప్స్ కొన్ని చెప్తాను. ఫస్ట్ ఏంటంటే కలబంద. మనందరికీ కలబంద అంటే అందరికీ తెలుసును కలబంద వల్ల, కానీ మన ఆహా కలబంద ఏమిటి చేస్తాంలే అని నిర్లక్ష్యం ఎక్కువ. కానీ కలబంద జ్యూస్ వల్ల మొహంలో చాలా షైనింగ్ వస్తుందిటండి, మెత్తగా ఉంటుంది, మెరిసేలా చేస్తుంది కలబంద జ్యూస్ రాసుకుంటే మొహంకి. అంతేకాదు చర్మాన్ని చల్లబరచడానికి కూడా పనిచేస్తుందట కలబంద జ్యూస్. చూసారా, మనం ఎప్పుడూ పెద్దగా నేను వాడను, నేను కూడా వాడలేదు. అంటే నేను హెయిర్కి ఒక కొబ్బరి నూనెలో తయారు చేసినప్పుడు తప్పితే హెయిర్ కలబంద నేను వాడను ఎక్కువ. కానీ బాగుంది కదా కలబంద. ఏముందండి, ఒక ఇంత ముళ్ళది ఉంటుంది కదా, ఒక్కటి తెచ్చి అసలు కలబందట. ఇంకో చిట్కా కూడా చెప్తుంది చూడండి, కలబందట ఇంట్లో పైన బయట ముందుకి గుమ్మంలోకి మన కొబ్బరికాయలు ఏవో అన్నీ పెడతాం కదా దిష్టి తగలకుండా, కలబంద కొమ్మ కూడా మొక్క కూడా పెడితేట ఇంటికి నెగటివిటీ పోతుందట, ఇంట్లో ఉన్న వాళ్ళు పాజిటివ్ వచ్చి నరదృష్టి ఇవి అవి అంటుంటారు చూసారా, అలాంటివన్నీ పోతాయట. కాబట్టి కలబంద మొక్క పూర్వం ఉండి చాలా పాత రోజులు తెలిసేది, కానీ అప్పుడు ఎందుకో ఏమీ తెలిసేది కాదు. ఇప్పుడు ఇంత నాలెడ్జ్ వచ్చింది. కానీ అందరిళ్ళ ముందు పల్లెటూరులోనే అక్కడ చూసే కలబంద మొక్క ఇంత తలకి అంటే పైకి వేళ్ళు కిందకి మొక్క ఉండేది. దానికి నీళ్ళు అక్కర్లేదు, అలా పెరిగిపోతుంది. అది చక్కగా పెరిగేది. ఎందుకు పెట్టారో ఇది ఎందుకు పెట్టారో లే అనుకునేవాళ్ళం. కానీ తర్వాత తర్వాత తెలిసింది మాకు కలబంద మొక్క ఆ నెగటివిటీ కూడా పోగొడుతుంది ఇంట్లోంచి. అదొక చిట్కా అన్నమాట ఇది. అయితే దాని జ్యూస్ వల్ల ఏంటంటే చెప్పింది కదా, స్కిన్ స్మూత్గా అవుతుంది, చల్లబడుస్తుంది, డ్రై స్కిన్ పోతుంది, షైనింగ్ ఇస్తుంది. ఎన్ని లాభాలో చూడండి కలబంద జ్యూస్ వల్ల. మరి మొదలెట్టిద్దామా కలబంద జ్యూస్ రాసుకోవడం? ఎలాగా ఎప్పుడు తెలుసుకుందాం. ఎండాకాలం వచ్చిందంటే చాలండి చర్మ సంబంధిత సమస్యలు ఎక్కువ వస్తాయి. అదే స్కిన్ డ్రై అయిపోవడం, స్కిన్ డల్ అయిపోవడం, డెడ్ స్కిన్ రావడం, మొహం మీద ప్యాచెస్ రావడం, ఇవన్నీ వస్తుంటాయి కదా. బయటికి వెళ్ళొచ్చామనుకోండి ఇంకా మొహంలో కళే ఉండదు, మాడిపోయినట్టు అయిపోతుంది ఆ మొహం. చూసారు ఎవరికైనా ఎక్స్పీరియన్స్ అని నాకు తెలుసునండి. అసలు ఎండలోకి వెళ్ళనక్కర్లేదు, నాకైతే సూర్యుడే పడ్డు. ఆ సూర్యభగవాను ప్రత్యక్ష దైవం అని చెప్పని ఒక 2 నిమిషాలు నిల్చుందుకు కూడా నాకు అవకాశం లేదు. ఎందుకంటే ఆ ఎండను నేను భరించలేను. లైటింగ్ కావాలి కానీ సూర్యుని కిరణాలు నాకు భరించలేను, నాకు పడదు, తలనొప్పి వచ్చేయడం, నా చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కానీ ఎండ తగిలితే కూడా స్కిన్ అంతా కమిలిపోయినట్టు అయిపోతుంది చూడండి, ఇలా ఇలా రకంగా అయిపోతుంది. అది కూడా తగ్గుతుంది అన్నమాట ఇలా చేసుకున్నందువల్ల. కమిలిపోయినట్టు కొంతమంది స్కిన్ ఏంటంటే చిన్న చిన్న దద్దుర్లు వచ్చినట్టు, ఉబ్బినట్టు, రకరకాల ఒక్కొక్కరికి ఒక్కొక్కలా వస్తాయి. అందరికీ ఒకలాగే వస్తాయి అనుకోలేం కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా వస్తాయి. అలా వచ్చినప్పుడు కూడా ఇలా చెయ్యండి, గ్యారంటీగా తగ్గుతుంది. మనం అసలు ఇంట్లోంచి బయటికి వెళ్ళక్కర్లేదు సమ్మర్లోంచి. ఇంట్లో ఉండగానే బ్లాక్ హెడ్స్ వస్తాయి, ట్యాన్ వస్తుంది, మెటిమలు వస్తాయి, చర్మంలో గ్లో తగ్గిపోతుంది. సమ్మర్లో ఉన్న లక్షణాలు ఇవన్నీ నేను ఇలాంటివన్నీ అవుతాయి కదా. ఇవన్నీ తగ్గించడానికి ఇంట్లో ఉన్న వస్తువులే ఈజీగా రాసుకునేవి చేసుకుంటే చాలు. పార్లర్ వెంబడి పరిగెట్టి లేదా కెమికల్ ప్రొడక్ట్స్ ఏవి వాడకండి. ఆ వాడినప్పుడు చాలా కళగా ఉంటుంది, తర్వాత ఏమవుతుంది, డ్యామేజ్ అయిపోతుంది, స్కిన్ అలా డల్ అయిపోతుంటుంది. అందుకే పూర్వం ఇంకా మా ముందు తరాల వాళ్ళు అస్సలండి పసుపు రాసుకొని స్నానం చేసి ఏదో ఇలాగ నూనెలు రాసుకొని తలంటి పోసుకొని నలుగులు పెట్టుకొని ఉండేవారేమో. మా నాయనమ్మ గారు అయితే 92 ఏళ్ళు 98 ఏళ్ళు బతికారండి. ఆవిడ చనిపోయేదాకా కొంచెం నలుపే ఉండేది, కానీ ఆ స్కిన్లో షైనింగ్ తగ్గలేదు అసలు మనిషికి, అస్సలు తగ్గలేదు. అయితే మనం నెయ్యిలో లాస్ట్ మినిట్ దాకా ఆవిడ షైనింగ్గా ఉంది, చూస్తుంటే చూడాలనిపించేది. ఆవిడ మొహం చూస్తుంటే ఏంటో తెలియని అందం కనిపించేది అనమాట ఆవిడకి, ఆవిడ మొహంలోని. అంటే వాళ్ళు తినే తిండి, తినే పోషక పదార్థాలు అలా తినేవారు కాబట్టి. ఇప్పుడు మనము మా జనరేషన్కే తగ్గిపోయింది, ఇప్పుడు జనరేషన్కి అస్సలు లేదు. ఇంకా తొందరగా ముసిలి రూపులు, స్కిన్ పాడైపోవడం, బ్లాక్ హెడ్స్, పింపుల్సు, ట్యాను ఎన్ని రకాలు వస్తున్నాయి. వీటన్నిటికీ ఏం చేస్తున్నాం? మనం ఏమైనా న్యాచురల్గా మనం ఏమైనా చేసుకుంటే ఇవేం ప్రాబ్లం ఉండదు. మన అన్ని కెమికల్ మీద గూగుల్లో ఇది అడగడం, గూగుల్లో సెర్చ్ చేసేయడం, ఇది బాగుంది అది బాగుంది, ఈ ప్రోడక్ట్ బాగుంది ఆ ప్రోడక్ట్ బాగుంది తెచ్చేసుకోవడం, మొహాలకు పులిమేసుకోవడం ఉన్న అదే ఆశ. మీరు పులుముకుంటే ఆ రోజు బాగుంటుందేమో, మర్నాడు బాగుంటుందేమో, మూడో రోజు మన న్యాచురాలిటీ ఎక్కడ ఉంటుందండి? అదే మన ఇంట్లో ఉన్న వాటితో చేసుకున్నాం, న్యాచురల్గా ఉంటాం, ఎప్పటికీ ఒకలాగే ఉంటాం. అయ్యో ఈరోజు ఇప్పుడు నల్లగా ఉంది, రేపు తెల్లబడిపోయింది, లేకపోతే తెల్లవాడు నల్లబడిపోయింది, ప్యాచులు వచ్చే ఇవేవి ఉండవండి. ఇవి చేసుకుంటే ఎప్పుడూ ఒకేలాగా ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా కూడా మనం సడన్గా ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తుంది ఫంక్షన్ అప్పుడు, ఏ బ్యూటీ పార్లర్ పరిగెట్టకుండా మన ఇంట్లో ఉన్న ఈ చిన్న చిన్న చిట్కాలు ఉపయోగించేసుకుంటే మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా 10 మందిలో మనమే మెరుస్తూ కనిపిస్తాం వాళ్ళకన్నా, మేకప్లు వేసుకున్న వాళ్ళకన్నాను. కాబట్టి ఇవి తప్పగా పాటించండి. కలబంద మసాజ్, కలబంద జ్యూస్ మసాజ్ చేయమన్నా కదా, ఎలాగంటే రాత్రి పడుకునే ముందు మొహం కడిగేసుకోండి, కలబంద జ్యూస్ తీసుకోండి, మొహానికి బాగా మసాజ్ చేసేయండి, అది ఇంకిపోతుంది. ఒక 10 నిమిషం పడుకునే 10 నిమిషాల ముందు మీరు చేసుకున్నారంటే మొహంలో ఇంకినట్టు అయిపోతుంది. కొంచెం ఆయిలీ ఆయిలీగా ఉంటుంది కానీ పర్వాలేదు, దానివల్ల పెద్దగా ఏమో నాకు సమస్య ఉంటుందని నేను అనుకోను. అది రాసేసుకొని శుభ్రంగా ఒక 10 నిమిషాలు పావు గంట కూర్చుంటే ఆ స్కిన్ అంతా పీల్చేస్తుంది కదా. పీల్చేసిన తర్వాత కొంచెం డ్రై అయిన తర్వాత పడుకోండి. రాత్రి పడుకుని కడుక్కోకండి, పొద్దున్న లేచి మామూలుగా ఫేస్ వాష్ చేసుకోండి. అలా చెయ్యండి. మీరు ఒక వారం తర్వాత వరుసగా చెయ్యండి. వారం తర్వాత మీ స్కిన్ అంటే బాగా ట్యాన్ ఉన్నవాళ్ళు, బాగా పింపుల్స్ ఉన్నవాళ్ళు, అలా డెడ్ స్కిన్ ఉన్నవాళ్ళు రోజు చేయండి. లేకపోతే 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి చేసుకోండి చాలు, అంతకనే రోజు అక్కర్లేదు. మీ ఫేస్లో మీకు మార్పు మీకే తెలుస్తుంది. ఇంట్లో చిన్న చిన్న చిట్కాలు ఇంట్లో ఇవి చేసుకున్నామంటే డబ్బులకి డబ్బులు ఆదా, మన స్కిన్ పాడవదు, ఎప్పటికీ ఎప్పటికీ ఒకేలాగా ఉంటాం. ఇవాళ ఒకలాగా, రేపు ఒకలాగా, మేకప్ ఉంటే ఒకలాగా, మేకప్ లేకపోతే ఒకలాగా ఉన్నాం. ఇదేంటి న్యాచురల్ బ్యూటీగా ఉంటాం మనం. నెక్స్ట్ ఏంటంటే రోజ్ వాటర్ గ్లిజరిన్. ఏమంటే ఓపిక ఉండి చేసుకుంటే రోజ్ వాటర్ ఇవాళ రేపు బోల్డ్ గులాబీ పూలు వస్తున్నాయి. ఆఖరిని మనకి ఎక్కువ కూడా అక్కర్లేదు, మనమే ఓ పావు కేజీ తెచ్చుకుంటే బోల్డ్ రోజ్ వాటర్ చేసుకోవచ్చు. పోనీ కాకపోతే కొనుక్కోండి, రోజ్ వాటర్ గ్లిజరిన్ రెండు కొనుక్కోండి. రెండు సమానంగా చక్కగాను ఓ దాంట్లో వేసి ఉంచేసుకొని, దాంట్లో ఇవాళ రేపు కాటన్ బాల్స్ వస్తున్నాయి కదా, వేసి ఉంచేసుకోండి, లేదు వేసి ఉంచుకోకపోయినా పర్లేదు. పడుకునే ముందు ఆ గ్లిజరిన్ రోజ్ వాటర్ కలిపింది తీసుకుని ఆ కాటన్ బాల్ అందులో ముంచి మొహం అంతా రుద్దేసుకోండి శుభ్రంగా బాల్ తోటి. ఇలా మొత్తం రుద్దేసుకొని హాయిగా పడుకుని పోండి. పొద్దున్న లేచేసరికల్లా మీ మొహం మీరే పోల్చుకోలేనంత అందంగా, గ్లోగా, షైనీగా తయారవుతుంది. మామూలుగా ఉన్న అందంగానే రెట్టింపు అందం వస్తుందన్నమాట. అందుకే నేను ఇలా చెయ్యండి.
ఇది కూడా వారానికి 2 సార్లు 3 సార్లు చేస్తే చాలు, రోజు ఏవీ చెయ్యక్కర్లేదు. ఇన్ కేస్ మీరు రేపు ఏమైనా ఫంక్షన్కి వెళ్ళాలి, రేపు ఏమైనా ఎక్కడికైనా వెళ్ళాలి, ఇప్పుడు ఆఫీసులో ఏ సెమినార్లు అవి ఉంటే అక్కడికి వెళ్ళినప్పుడు అమ్మాయిలు వాళ్ళందరూ కూడా ఇవి చెయ్యండి రాత్రి పడుకునే ముందు. ఎంత స్ట్రెస్ అసలు మీరు కంప్యూటర్ల ముందు కూర్చొని కూర్చొని స్ట్రెస్ వచ్చేసి చూసి చూసి అంటే మొబైల్స్ అవిను కళ్ళు అవి లాక్కెళ్ళిపోతాయి, కళ్ళ కింద ముడతలు వస్తాయి, కళ్ళ కింద నల్లగా మచ్చలు వస్తాయి, ఇవన్నీ పోతాయి. మీరు ఆఫీస్కి వెళ్ళినా కూడా ఎంతో గ్లోగాను ఎంతో షైనీగాను ఉంటుంది మీ ఫేస్. ఇది పెద్దవాళ్ళు చేయొచ్చు, అంటే పెద్దవాళ్ళని చేయకూడదని కదండి, పెద్దవాళ్ళని కూడా చేసుకోవచ్చు. ఎందుకు మనం కూడా ఉన్న మొహాన్ని అంతే మామూలుగా కొంచెం ఇలా గ్లోగా చేసుకుంటున్నాం. అమ్మాయిలు మీరు ఇప్పటి నుంచి కూడా పార్లర్కి వెళ్ళండి, ఎప్పుడో అత్యవసరం వస్తే మరీ ఏదో మేకప్లు కావాలంటే తప్పదు అనుకుంటే, కానీ మ్యాక్సిమం రోజు వారానికి ఒకసారి పార్లర్కి వెళ్ళి రుద్దించేసుకోవడం కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, మీకు తేడా తెలుస్తుంది. అయితే వెంట వెంటనే రాదు, ఇన్ని రోజుల నుంచి ఉన్నదో ఎవరికైనా కొంచెం టైం పడుతుంది. ఆ టైం పట్టి అంటే అందుకని మీరు ఫంక్షన్స్ వచ్చేదాకా కూర్చోకుండా ముందు ఇంట్లో ఉన్నప్పుడు లైట్గా చేసుకుంటూ ఫేస్ గ్లో తెచ్చుకోండి. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు డబల్ గ్లో అవుతుంది, డబల్ షైనింగ్ వస్తుంది. ఇది కూడా రాత్రి రాసేసి మన అలోవెరా జెల్లాగే పొద్దున కడిగేసుకోండి, అంతే. ఏం పెద్ద ప్రాబ్లం రాదు, ఎంత హాయిగా ఉంటుంది. స్కిన్ కూడా స్మూత్గా ఇలా పట్టుకుంటే ఇలా అయిపోతూ ఉంటుంది, అంతే. కొబ్బరి నూనె కానీ అలోవెరా జెల్లను మీరు కొబ్బరి నూనె ఇష్టపడిన వాళ్ళు నల్లబడుతుందని కొంతమంది అనుమానం పడుతున్నారు, కానీ నాకైతే ఏం తెలియలేదు. అలోవెరా జెల్లను రోజ్ వాటర్ కలిపి రాసేసుకోండి. ఈ కలబంద జెల్ కూడా దొరుకుతోంది మన ఎక్కడో దగ్గర, నేను ఆ కలబంద జెల్లన్న మొహానికి రాసుకోండి, మీకు ఇష్టం. లేదు ఒక వారంలో ఒక రోజు అది ఒక రోజు ఇది రాసుకోండి, అంతే. మన ఇది దీనివల్ల చెడు చేయదు గ్యారంటీగాను, మన బాడీని మన స్కిన్ని పాడు చేయదు అనమాట. ట్రై చేయండి, నష్టం లేదు కదా. తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్స్ అని వస్తున్నాయి కదా, అవి కూడా చాలామంది వాడుతూ ఉంటారండి. ఆ విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా మొహంలో డల్నెస్ పోతుంది, మొహం మీద మచ్చలు పోతాయి, కొంచెం షైనీ వస్తుంది, అది కూడా వాడచ్చు. అయితే ఇది ఎలా రాసుకుంటారు అనుకోవచ్చు మీరు. బాదం నూనె విటమిన్ ఈ క్యాప్సూల్స్ తీసుకుని రెండు కలిపేసి రాసుకొని చూడండి. బాదం నూనె కూడా చాలా బాగా పనిచేస్తుంది, ఫేస్కి కానీ బాడీకి కానీ తలకు కానీ అన్నిటికీ పనిచేస్తుంది. కానీ కాస్ట్లీ నూనె మరి కొనుక్కోగలిగే స్తోమత ఉన్న వాళ్ళు చక్కగా కొనుక్కోండి. బాదం నూనె ఈ విటమిన్ క్యాప్సూల్స్ దొరుకుతాయి కదా, రెండు రంగరించేసుకొని చక్కగా మొహానికి రాసుకోండి. విటమిన్ ఈ క్యాప్సూల్స్ నూనె ఉంటుంది, అదొక ఒక చిన్న కపోటు కటోరీ లాంటిది ఏదో తీసుకుని అందులో వేయండి, బాదాం నూనె వేయండి, రెండు కలపండి, రోజు చెయ్యండి. ఇది వయసు కూడా చిన్నగా అయినట్టు కనిపిస్తారట. తర్వాత ఏమో మొహం చెప్పింది షైనీగా గ్లోగా ప్యాచెస్ పోయి అన్నీ మొత్తం మెటిమలు పోయి అన్నీ పోయి ఎంతో గ్లోగా ఎంతో అందంగా కనిపిస్తారు. సమ్మర్లో కంపల్సరీగా ఇవి చేయమంటున్నారండి నిపుణులు.
అంటే ఈ వయసు కూడా తగ్గినట్టు కనిపిస్తాయి మన. అంటే అయితే మీరు అనొచ్చు కదా, ఏమో మనకి ఇప్పుడే వయసు పెరిగిపోతే ఏమీ లాభం లేదు, నష్టము లేదు, ఎందుకు వదిలేయాలంటాను నేను. మన ఇంట్లో ఇప్పుడు ఖర్చు వేలకు వేలు ఖర్చు పెట్టి చెప్పేవనుకోండి, ఎవ్వరూ పాటించద్దు, నేనే పాటించను. మన పూర్వీకులకండి ఏ బ్యూటీ పార్లర్లు ఉన్నాయి చెప్పండి? ఏ బ్యూటీ పార్లర్లు ఉన్నాయి? లేకపోతే ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళు? ఏమిటి చేశారు వాళ్ళు? చక్కగా ఇలాంటి ఇంట్లో ఇంట్లో చిన్న చిన్న చిట్కాలు చేసుకొని గ్లో తెచ్చుకునేవారు. ఎంత ఎంత పెద్ద వయసు వచ్చినా వాళ్ళు అసలు నిజంగా మీరు ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉందో లేదో కామెంట్లు పెట్టి, కానీ మా ఇంట్లో ఇవి మనం చేయవలసినవని ఇవన్నీ మీరు ఎన్ని చేసినా ముందు మీ పాజిటివ్ థింకింగ్ మనసులో పెట్టుకోండి. మనసులో ఏవో నెగిటివ్ థింకింగ్ బెంగలు పెట్టేసుకొని ఆలోచించుకొని ఆలోచించుకొని ఎన్ని చేసినా ఈ మొహంలోని కళ రాదు. మానసికంగా ముందు మీరు ప్రిపేర్ అవ్వాలి. బాగుంది, నేను నాకేమీ లేదు, నేను బాగానే ఉన్నాను, అందరికన్నా బాగున్నాను, నాకేమి తక్కువ అని మీకు మీరు ఎప్పటికప్పుడు ప్రతి క్షణం మీకు ఏదన్నా నెగిటివ్ ఆలోచన రాగానే వెంటనే దాన్ని కట్ చేసేయండి, పాజిటివ్గా ఆలోచించండి. దానివల్ల ఏంటంటే ఒక మొహం అందమే కదండి, హెల్త్ ఎంత బాగుంటుంది అది. హెల్త్ నెగిటివ్గా ఆలోచించామనుకోండి, హెల్త్ ఏదో ప్రాబ్లం వస్తుంది, డాక్టర్ల చుట్టూ చూడడం, దిక్కుమాల మందులు వేసుకోవడం, వేసుకున్న నుంచి గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వస్తాయి, రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తూనే ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి లేని గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వచ్చి ఎన్నో వస్తాయి. అదే కాకపోయినండి మన టెన్షన్ ఫ్రీ ఉన్నాం అనుకోండి ఎప్పుడు కూడాను, ఎంతో అసలు మనకి మనసులోనే ఉల్లాసం ఉందనుకోండి, మొహంలో అంత ఇదివరకు అనేవి ఏమిట్రో నీ మొహంలో విరిగిపోతుంది వాళ్ళు అనేవారు. అంటే మనం సంతోషంగా ఉంటే పూర్వం ఏమనేవారు, ఇలా కనిపించగానే ఏమిటి వీళ్ళ మొహం చాలా విరిగిపోతుంది, ఏంటో 1000 వోల్ట్ బల్బుల్లా వెలిగిపోతుంది, అది ఏమిటంటే అది ఏమీ లేదు, మనసులో ఉన్న సంతోషం అంతా మొహంలో కనిపిస్తుంది. అది సగం మనకి గ్లో తెచ్చిస్తుంది, సగం మనకి హెల్త్ని వెల్త్ని ఇస్తుంది. కాబట్టి ఫస్ట్ మనం చేసేవలసింది ఏంటంటే మన మనసులోని నెగిటివ్ థింకింగ్స్ అన్నీ తీసేయండి. ఏది జరగాల్సింది మీరు ఏది మార్చలేరు, ఏది చేయలేరు. రేపు పొద్దున ఏం జరుగుతుందో, పిల్లలు చూస్తారా, పిల్లలు చూడాలి, లేకపోతే మన ఆరోగ్యాలు ఎలా ఉంటాయి, లేకపోతే డబ్బులు సరిపోతాయా చాలవా, మనం ఏదో ఎవరికి ఉన్న సమస్య వాళ్ళు ఆలోచిస్తారు కదా. అలాంటి వాళ్ళు జరగవలసింది జరుగుతుంది. అంటే ఎవరికి ఆలోచన రాదంటే వస్తుంది, రాగానే మళ్ళీ మీకు దానికి పాజిటివ్గా సమాధానం చెప్పేసుకొని మీరు అలా ప్రొసీడ్ అయిపోండి. ఫస్ట్ మీ మానసికంగా ఉల్లాసంగా ఉంటే వెంటనే మొహంలో కనిపించేస్తుంది, మనసులో బెంగున్నా కనిపిస్తుంది, మనసులో సంతోషం ఉన్నా కనిపిస్తుంది. కాబట్టి సంతోషాన్ని పెట్టుకోండి, బెంగని తీసేయండి. బెంగని తీసేయండి పూర్తిగా పోదు. ఒక్కోసారి సమయాల్లో ఒక్కొక్క కొన్ని కొన్ని కష్ట సమయాలు వస్తాయి, కొన్ని కొన్ని ఏవో ఒక బాధా సమయాలు వస్తాయి. అలాంటప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే అన్నీ మనం మోల్డ్ చేసుకొని ఈ సమస్యల నుంచి బయటపడదాము అనుకోవాలండి.
చూసారా? ఒక్క మొహక మన చర్మ సౌందర్యం, ముఖ సౌందర్యం బాగుండాలంటే ముందు మన మనసు బాగుండాలి. మన మనసులోని బెంగలు లేకుండా, చీకు చింత లేకుండా పాజిటివ్గా ఆలోచించామనుకోండి, అప్పుడు మీరు ఈ చిట్కాలు ఎన్ని చేసినా ఫలిస్తుంది. మీరు ఇవన్నీ చేసేసి అలా విచారంగా కూర్చుంటే మీ మొహంలో ఎలా వెలుగుంటుంది? మొహం మీద చిరునవ్వు ఎప్పుడూ పోనివ్వకండి. ఎంతటి పరిస్థితి రానివ్వండి, మొహం మీద నవ్వుతూ ఉండండి. ఆ నవ్వే ఎలాంటి వాళ్ళకైనా కడిస్తుంది. మన కూర్చున్న వాళ్ళకి నవ్వుతూ ఉండేవాళ్ళ మొహము మీరు ఎప్పుడైనా చూడండి. ఆ పెద్ద చిట్కా ఏంటంటే మనం బాగా కనపడాలి బయటికి వెళ్తేను, ఎవరిలోకి వెళ్ళినా, 10 మందిలోకి వెళ్ళినా, ఫంక్షన్స్కి వెళ్ళినా అంటే మన అందరూ అట్రాక్ట్ అవ్వాలి అంటే, మన అందరూ మెచ్చుకోవాలి అంటే నవ్వు ఫస్ట్ నెంబర్ 1. చిరునవ్వు మొహం మించి పోనివ్వకూడదు. మనకి సమస్యలు ఎప్పుడూ ఉంటాయండి, ఎప్పుడు సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు తెచ్చుకొని అని కూర్చొని విచారం కూర్చొని 10 మంది వచ్చి నీకేమైంది, ఎందుకు అలా ఉన్నావు అడుగుతుంది, ఇంకా తలనొప్పి అది. దానికన్నా మన మొహంలో నవ్వును పోనివ్వకుండా ఉంటూ నువ్వు అందరిలో కలిసిపోతూ అందరితో కలిసి మాట్లాడితే ఆటోమేటిక్గా మన పాజిటివ్ థింకింగ్ వస్తుంది, మన మనసులో ఉల్లాసం వస్తుంది, మన మొహంలో గ్లో వస్తుంది. ఇదండి వాళ్ళు నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉన్నాయి కామెంట్లు పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చిట్కా ఫేస్కి అరటిపండు తొక్క, అరటిపండు తినేసాం, తొక్క లోపల బాగా ఉంటుంది కదా, దాంతో మొహం అంతా రుద్దండి. ఎప్పుడు అరటిపండు తింటే అప్పుడు రుద్దేసుకోండి. రుద్దేసుకొని ఒక పావు గంట 10 నిమిషాలు ఉండి ఫేస్ వాష్ చేసుకోండి. మొహం మీద మెటమలు ఉండవు, తర్వాత స్కిన్ డెడ్ స్కిన్ ఉండదు, షైనీగా హెల్తీగా కనిపిస్తుంది. ఈ చిట్కా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. వీడియో అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.